పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిందంటే కాళేశ్వరం మన కేసీఆర్. రాత్రి పగలు దానికోసం 3 ఏళ్లలో చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కడితే అసలు ప్రాజెక్టును పంటలు పండించి చూపించిండు. 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించి చరిత్ర సృష్టించిండు భారతదేశంలో. ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే, పంజాబ్ ఉండే, అవన్నీ కూడా తెలంగాణ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట పండి చూపించిండు. ఈ రోజు అటువంటి తెలంగాణను వాళ్ళ దుర్యోధన చేత పోయింది, కౌరవుల చేత పోయింది. ఆ చేతిలో పోతే ఎంత ఘోరము, ఎంత ఘోరము, ఎంత పాపము. వాళ్ళకు పరిపాలన వస్తలేదు, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే అర్థమవుతుంది. పంట పండుతుంది, కొనే దిక్కు లేదు, మొలకలు వెళ్తున్నాయి. ఇవాళ ఎవరన్నా సుఖంగా ఉన్నారా? ఎవ్వరు సుఖంగా లేరు. ఒక రైతు సుఖంగా లేడు, రైతు బంధు లేదు, రైతు ఇది లేదు, ఒక వ్యాపారాలు లేవు. బంగారం దుకాణం కూడా 1,00,000 రూపాయల ధర అయింది కానీ కొనేటోడు లేడు. బట్టల వ్యాపారాలు లేవు, ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు, ఏ బేరం లేవు. మొత్తం దరిద్రమైపోయింది తెలంగాణ. బంగారం అసలు తెలంగాణ నాది కూడా ఏముందన్న, అందరు బాగుంటారని అందరు పైసలు కట్టరు. అందరు బాగా పంటలు పండి పైసలు వస్తేనే కదా నాకు బాగా అడ్మిషన్ జరుగుతాయి. అంత ప్రాబ్లం ఉంది, భయపడేది ఏం లేదు. 3 ఏళ్ళు ఓపిక పట్టుంది. 3 ఏళ్ళు అయితే మన రాజ్యమే వస్తుంది, మన కేసీఆర్ వస్తాడు, మనకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళ పోయి వాళ్ళే చదువుకుంటున్నారు, వాళ్ళకి పోయి ఎవడో తువ్వేది అవసరమే లేదు. కాబట్టి వాళ్ళు ఇంత ఘోరం చేస్తారని ప్రజలకు అర్థమైపోయింది. మేము ఎంత అన్యాయం అయిపోయినాం, ఊర్లో పట్ల కానీ సిటీలే కానీ ఎక్కడ కూడా, అమెరికాలో కూడా బాధపడుతుంది. మన రథోత్సవం సభకు ఎంత నిన్న ఇవాళ పొద్దుగాల వెళ్తే ఎంత సక్సెస్ఫుల్ అయింది. ప్రతి పౌరుడికి, ప్రతి ప్రజలకు, ప్రతి ఒక్క వ్యాపారానికి, ప్రతి రైతుకు, ప్రతి కుల సంఘాలకు, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది మళ్ళా మా కేసీఆర్ కావాలి. అందరూ వాడి మీద పడ్డారు, అందరూ వాడి మీద పడ్డారు. వాళ్ళు ఏం చెప్తే మాయ మాటలే చెప్తున్నారు, అన్ని మాయ మాటలు చెప్తున్నారు, టైం పాస్ మాటలు చెప్తున్నారు, టైం పాస్ పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడే పొద్దు కూడా కొట్టేస్తారు ఈ 3 ఏళ్ళు. అందరికీ అర్థమైపోయింది. వాళ్ళు ఏమి చేయరు. పెద్ద పెద్ద ఇస్తామని ఇంత పెద్ద లిస్ట్ చెప్పి కానీ ఒక్క లిస్ట్ కూడా కంప్లీట్ చేయరు. వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళతో కాదు, వాళ్ళతో పరిపాలనే కాదు. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ ప్రభుత్వం.
కాబట్టి మీరు కూడా ఒక సైనికుల లెక్క ఇది మంచి టైం వచ్చింది మీకు, కష్టపడాలి. అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో మీరందరూ కూడా అప్పుడు ఎవరు లేకుండా ఒక 5-6 మనుషులే ఉండే అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, 60 లక్షల మంది మన సభ్యత్వం ఉంది. మనం అందరం కూడా కష్టపడితే రేపు లోకల్ బాడీస్ లో కానీ ప్రతి దాంట్లో మనమే గెలవాలి. ప్రజలు మన వైపు ఉన్నారు, కానీ మనం మలుపుకోవాలి, చెప్పాలి. లీడర్లు మన లీడర్లు కొద్దిగా అటు ఇటు ఉన్నారు. మీరు దయచేసి లీడర్ అంటే ఇట్లుండాలి, నాయకుడు అంటే ఇట్లుండాలి, ప్రజలు అంటే ఇట్లుండాలి. జర దండం పెట్టుకుంటా పోతుంది, ప్రౌడ్గా పోతుంది. పర్ఫెక్ట్ గా పోతే మనం పర్ఫెక్ట్ గా ఉంటాం, చాలా బాగా వస్తుంది. బాగా మెజారిటీ లోకల్ బాడీలో మనం అన్ని గెలుస్తాం. మీరు ప్రజల ముందు తప్పకుండా కేసీఆర్ కు మళ్ళా 3 ఏళ్ల లోపల సీఎం అవుతాడు. మనందరికీ కూడా మంచి దినాలు వస్తాయని కూడా కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
Thank you. ఇప్పుడు పెద్దలు మన మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా రెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలందరికీ, వేదిక ముందున్న.